విజయ్ ఇచ్చిన కాఫీ తాగుతూ, నీ దగ్గరేమైనా మంత్రశక్తులున్నాయా విజయ్? నువ్వు చెప్పింది చెప్పినట్టు ఎలా జరుగుతుంది? ఇంతకీ ఎవరు నువ్వు అని అనుమానంగా అడిగింది మిథున. అదేంటి అలా అడిగారు? నేను గెస్ చేసి చెప్తున్నాను అంతే తప్ప నా దగ్గర ఎటువంటి పవర్సు లేవు అని కంగారు పడుతూ నిజం దాచే ప్రయత్నం చేశాడు విజయ్. సర్లే, నేనేదో క్యాజువల్గా అడిగాను అంతే, నువ్వంత కంగారు పడకు అని చెప్పింది మిథున. ఇంకాసేపు అక్కడే ఉంటే మొదటికే మోసం వస్తుంది అనుకుని వంటగదికి వెళ్ళిపోయి సింక్లో ఉన్న యుటెన్సిల్స్ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాడు విజయ్. మిథున ఇంట్లో అతను ఒక పనోడ్లా ఉండొచ్చు, కానీ అతడి కోసం పనిచేసేవాళ్లు ఈ ప్రపంచం అంతటా ఉన్నారనే సంగతి వీళ్ళకెవ్వరికీ తెలీదు. సరిగ్గా అప్పుడే అభినవ్ దగ్గర నుంచి మెసేజ్ రావడంతో మొబైల్ ఓపెన్ చేసి అతడు పంపించిన మెసేజ్ చదివి మనసులో సంతోషంగా నవ్వుకున్నాడు. తన భార్యని తలుచుకుంటూ, ఈ రోజు నుండి మీరు ప్రశాంతంగా నిద్రపోండి మిథున గారు, కానీ మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి ప్రశాంతతతో పాటు నిద్ర కూడా దూరమైపోతుంది అని మనసులో అనుకుంటూ కార్నర్ స్మైల్ ఇచ్చాడు విజయ్. మరోవైపు గాయత్రీదేవి అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ మాటిమాటికి తన మొబైల్ వైపు చూస్తోంది. ఆమె ఎందుకు కోపంగా ఉందో అర్థం కాక, ఏమైంది నానమ్మా అని భయపడుతూనే అడిగాడు నిఖిల్. మిథునకి ఈ మధ్య పొగరెక్కువైంది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని నన్ను టార్చర్ చేస్తోంది. ఆ శక్తి ఫ్యామిలీ వారసుడితో మాట్లాడడానికి వెళ్ళిందో లేదో తెలియడం లేదు. దీనికింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావడం లేదు. కాళ్లదాకా వచ్చిన ఛాన్స్ని తన్ని తరిమేస్తోంది పిచ్చిది అని పిడికిలి బిగిస్తూ కోపంగా చెప్పింది గాయత్రీదేవి. మనం హెల్ప్ అడిగినప్పటి నుండి మిథునకి గర్వం పెరిగింది నానమ్మా. మీకు రెస్పెక్ట్ ఇవ్వడం లేదు. పైగా దాని మొగుడు కూడా మన మీద పెత్తనం చలాయించాలని చూస్తున్నాడు అని అగ్గికి ఆజ్యం పోసినట్టు గాయత్రీదేవి కోపాన్ని పెంచేశాడు నిఖిల్. కాని అనవసరంగా గాయత్రీదేవి కోపాన్ని చూపించే మనిషి కాదు. అందుకే తన కోపాన్ని అణుచుకుంటూ, ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేంతవరకే వాళ్ళ ఆటలు నా దగ్గర సాగుతాయి. తర్వాత ఒక్కొక్కరికి నరకం అంటే ఏంటో చూపిస్తాను. నాకు కోపం వస్తే ఏం చేస్తానో అనిల్కి బాగా తెలుసు. అయినా సరే తన కూతురికి భయం చెప్పలేకపోతున్నాడు అని కొడుక్కి కూడా శాపనార్థాలు పెట్టింది. నిఖిల్ ఏదో చెప్పబోతూ ఉండగా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చింది శృతి. దిగులుగా ఉన్న ఆమె ఫేస్ని చూస్తూ, నైట్ ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు శృతి అని కొంచెం గాబరాగా అడిగింది గాయత్రీదేవి. అభినవ్తో జరిగిన గొడవ గురించి చెప్పి, ప్రిన్స్ కోసం మార్నింగ్ వరకు శేష్ మహల్ కేఫ్ దగ్గరే పడిగాపులు కాశాను నానమ్మ. ఆయన రాలేదు గాని నన్ను ఇరిటేట్ చేయడానికి విజయ్ అక్కడికొచ్చాడు. వాడితో మాట్లాడడం వల్లే నేనతన్ని మిస్ అయ్యాననుకుంటా. వెధవ సరిగ్గా టైంకి దూరిపోతాడు అని డిసప్పాయింట్ అవుతూ చెప్పింది శృతి. మనవరాలికి జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఎదురుగా ఉన్న టేబుల్ మీద బలంగా కొట్టింది గాయత్రీదేవి. ఎర్రబడిన ఆమె కళ్లను చూసి నిఖిల్ శృతిలు భయపడ్డారు. మిథునని చూసుకుని విజయగాడు రెచ్చిపోతున్నట్టున్నాడు.
అందుకే ప్రతిసారి మనకి అడ్డుపడుతున్నాడు అని గాయత్రీదేవి అంటూ ఉండగా టీవీలో వస్తున్న న్యూస్ని చూసి నిఖిల్ భయపడ్డాడు. నానమ్మా, ఒకసారి అటు చూడండి, ఏదో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది అని వాల్యూమ్ పెంచి టీవీ వైపు భయంగా చూస్తున్నాడు నిఖిల్. టీవీలో ఒక రిపోర్టర్ మాట్లాడుతూ, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో గాయత్రీదేవి గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ ఆవిడ నిజ స్వరూపం ఏంటో ఈ రోజు ఉదయం రేడియంట్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కొత్త చైర్మన్ బయటపెట్టారు అని వజ్రపాటి గ్రూప్ కంపెనీని చూపిస్తూ చెప్తోంది. గాయత్రీదేవి గారు ఒక డిజైన్ ని ట్యాంపర్ చేసి మా దగ్గర ప్రాజెక్టు తీసుకోవాలని ట్రై చేశారు. అలాగే ఆ డిజైన్ ని చూపించి ఆమె మనవడు నిఖిల్ని డిజైన్ డైరెక్టర్ చేశారని అభినవ్ గారు ఆరోపిస్తున్నారు. దీన్ని బట్టి గాయత్రీదేవి గారు ఇంతకు ముందు సాధించిన విజయాల వెనుక కూడా మోసం ఉందని వ్యాపార నిపుణులు చెప్తున్నారు. అలాగే తన కంపెనీని మోసం చేసినందుకు అభినవ్ గారు లీగల్ గా ప్రొసీడ్ కాబోతున్నారని ఆయన సెక్రటరీ ఇంతకు ముందే మా ప్రతినిధికి చెప్పడం జరిగింది అని గాయత్రీదేవి గుండెల్లో అలజడిని పెంచేసింది రిపోర్టర్. అభినవ్ ఇలా చేస్తాడని గాయత్రీదేవి కల్లో కూడా ఊహించలేదు. ఎన్నో సంవత్సరాలు కష్టపడి సొసైటీలో సంపాదించుకున్న రెస్పెక్టు మొత్తం ఒక్కరోజుతో కుప్పకూలిపోయింది. సోఫాలో పడిపోతూ, లేదు, ఇలా జరగడానికి వీల్లేదు అని భయపడుతూ ఏడవడం మొదలుపెట్టింది గాయత్రీదేవి. ఆమెని ఆ పరిస్థితుల్లో చూడలేక నిఖిల్, శృతిలు ఆమెని సముదాయించడానికి దగ్గరికి వెళ్లారు. నానమ్మా, మీరు బాధపడకండి. ఈ ఫ్రాడ్కి మీకు ఎటువంటి సంబంధం లేదని, ఇదంతా మన మీద పగ తీర్చుకోవడానికి మిథున చేసిందనే నింద మొత్తం ఆమె మీద వేసేద్దాం అని కన్నింగా చెప్పాడు నిఖిల్. ఆ మాటకి నిఖిల్ చెంప మీద లాగిపెట్టి కొట్టి, బుద్ధుండే మాట్లాడుతున్నావా? అభినవ్కి ఎదురెలా వెళ్తాం? అతని వెనకున్నది ఎవరో నీకు తెలీదా? మనం ఈ ప్రాబ్లం నుండి బయటపడాలంటే మిథునని హెల్ప్ అడగడం తప్ప మరో దారి లేదు అని ఆందోళన పడుతూ చెప్పింది గాయత్రీదేవి. మీరు మిథునని హెల్ప్ అడగడం నాకు నచ్చలేదు నానమ్మా, మీ రేంజ్కి ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది అని గాయత్రీదేవిని ఆపాలని చూసింది శృతి. వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్లు పట్టుకున్నాడు, ఇంక నేనెంత? వేరే దారి లేనప్పుడు మన సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకోవడంలో తప్పులేదు అని చెప్పి, నాతో పాటు మీరు కూడా రండి అని వాళ్ళని కూడా తీసుకుని మిథున ఇంటికి బయలుదేరింది గాయత్రీదేవి. అరగంట తర్వాత మిథున వాళ్ళ ఇంటికి చేరుకుని డోర్ బెల్ ప్రెస్ చేసింది గాయత్రీదేవి. ఎప్పటిలానే విజయ్ డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న మిథున శత్రువుల్ని చూస్తూ, మళ్ళీ ఎందుకొచ్చారు? ఒక్కసారి నవ్వు చెప్తే మీకు అర్థం కదా అని వస్తున్న నవ్వుని ఆపుకుంటూ పొగరుగా అన్నాడు విజయ్. అతడి మాటల్ని పట్టించుకోకుండా, అనవసరంగా నాకు కోపం తెప్పించకుండా పక్కకి తప్పుకో విజయ్, నేను మిథునతో మాట్లాడాలి అని కోపంగా అరిచింది గాయత్రీదేవి. నా భార్యకిప్పుడు ఎవర్నీ కలిసే మూడ్ లేదమ్మమ్మగారు, మీరు రేపు రండి అని గాయత్రీదేవికి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మొహం మీదే తలుపులు వేసేశాడు విజయ్. గాయత్రీదేవి కోపం తారాస్థాయికి చేరుకుంది. ఆవేశపడుతున్న నానమ్మని చూస్తూ, నేను చెప్పాను కదా నానమ్మ, ఇక్కడికొస్తే అవమానాలు తప్ప హెల్ప్ దొరకదు అని అని అసహనంగా చెప్పింది శృతి. గాయత్రీదేవి ఆమె మాటల్ని పట్టించుకోకుండా పిడికిలు బిగించి డోర్ మీద బలంగా కొడుతూ అనిల్ రత్నప్రభలను ఆవేశంగా పిలుస్తూ, బయటికి రండి ఈడియట్స్ అని గట్టిగా అరిచింది. ఆమె అరుపులకి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ ఓపెన్ చేసింది రత్నప్రభ. ఎర్రబడ్డ గాయత్రీదేవి మొహాన్ని చూస్తూ, అయ్యో అత్తయ్యగారు మీరా, లేట్ చేసినందుకు క్షమించండి, ప్లీజ్ లోపలికి రండి అని అతి వినయం నటిస్తూ ఆవిడ్ని లోపలికి తీసుకువెళ్ళింది. గాయత్రీదేవి వచ్చిందని తెలిసినా సరే కాస్త ఆలస్యంగానే కిందకొచ్చింది మిథున. ఆమెను చూడగానే ముఖం మీదకి బలవంతంగా చిరునవ్వు తెచ్చుకుని, అమ్మా బంగారు తల్లి, నిన్న నీతో అలా మాట్లాడినందుకు నన్ను క్షమించమ్మా. ఇంకా నువ్వు రేడియంట్ గ్రూప్స్కి వెళ్లాల్సిన అవసరం లేదు. అలాగే ఈ రోజు నుండి నువ్వు మన కంపెనీకొచ్చి హాయిగా వర్క్ చేసుకోవచ్చు. ఇది నేను నీకిస్తున్న సువర్ణ అవకాశం అని మిథున తలని ప్రేమగా నిమురుతూ చెప్పింది. ఆవిడలో సడన్గా వచ్చిన చేంజ్కి ఆశ్చర్యపోతూ విజయ్ వైపు అనుమానంగా చూసింది మిథున. ఆమె చూపుల నుండి తప్పించుకుంటూ, అసలు విషయం చెప్పకుండా ఈ డొంక తిరుగుడెందుకు అమ్మమ్మగారు? మిథున మీద మీరు చూపిస్తున్న ప్రేమ చాలా ఆర్టిఫిషియల్గా ఉంది అని మొహమాటం లేకుండా ముఖం మీద చెప్పేశాడు విజయ్. రే, నానమ్మ మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తర్వాత మాట్లాడడానికి నీకు నోరు నాలిక రెండూ ఉండవు అని వార్నింగ్ ఇచ్చాడు నిఖిల్. మీ నానమ్మగారికి ఈ పరిస్థితి రావడానికి మీరే కారణం నిఖిల్ గారు. మీరు చెప్పింది చేయడానికి ఇది మీ ఇల్లు కాదు, నా భార్య ఇల్లు. నన్ననే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకున్నానండి అని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు విజయ్. అతడి మాటలకి కోపం రావడంతో కొట్టడానికి విజయ్ మీదకి వెళ్లబోయాడు నిఖిల్. గాయత్రీదేవి వెంటనే అతడి చెయ్యి పట్టుకుని ఆపుతూ, నువ్వు కొంచెం దూరంగా వెళ్ళి నిలబడు నిఖిల్ అని ఆర్డర్ వేసింది. సరే అని తలూపి నిఖిల్ దూరంగా వెళ్ళి నిలబడ్డాడు. తర్వాత మిథున దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేయకపోతే నేను జైలుకు వెళ్లాల్సొస్తుంది మిథున. నిజంగా నీకు నా మీద ప్రేముంటే నాకు హెల్ప్ చేయి అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది గాయత్రీదేవి. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా నిల్చున్న మిథునని చూసి పరిస్థితిని అర్థం చేసుకున్న విజయ్ ముందుకొచ్చి, సరే మిథున గారు మీకు హెల్ప్ చేస్తారు, కాకపోతే మీరు మూడు కండిషన్లకి ఒప్పుకోవాలి. అందులో మొదటిది, మిథున గారు గీసిన డిజైన్ని ఆమెకి తిరిగిచ్చేయాలి. రెండోది, కంపెనీలో అందరి ముందు తప్పు ఒప్పుకుని మిథున గారికి నిఖిల్ సారీ చెప్పాలి. ఇంకా లాస్ట్ది, వజ్రపాటి గ్రూప్స్కి మిథున గారిని డిజైన్ డైరెక్టర్ని చెయ్యాలి అని చెప్పాడు.
గాయత్రీదేవి కంగారు పడుతూ, మొదటి రెండు కండిషన్లు ఓకే, కానీ మూడో కండిషన్కి నేను ఒప్పుకోను. నా కంపెనీకి నిఖిల్ డిజైన్ డైరెక్టర్ కావాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పింది. అది మీ ఇష్టం అమ్మమ్మగారు, మీరు ఈ కండిషన్లకు ఒప్పుకుంటేనే మిథున మీకు హెల్ప్ చేస్తారు అని నిర్ణయాన్ని గాయత్రీదేవికి వదిలేశాడు విజయ్. రత్నప్రభ కూడా సైలెంట్గా ఉండడంతో ఆమె వైపు గాయత్రీదేవి కోపంగా చూసింది. విజయ్ ఇలా మాట్లాడతాడని మిథునగాని రత్నప్రభగాని ఊహించలేదు. ఎంతసేపటికి గాయత్రీదేవి దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో, మీకింకొక విషయం చెప్పాలమ్మమ్మగారు, నిఖిల్ గారి పేరు మీద ఉన్న డిజైన్ని మిథున గారు గీశారు అని అభినవ్ గారికి తెలిసిపోయినట్టుంది. అందుకే థర్టీ ల్యాక్స్ పర్ యానంతో మిథున గారికి ఈరోజు ఉదయం ఒక అపాయింట్మెంట్ లెటర్ పంపించారు. ఇంత పెద్ద ఆఫర్ చేతిలో ఉండగా మిథున మీకు ఎందుకు సహాయం చెయ్యాలి అని నిలదీస్తున్నట్టు అడిగాడు విజయ్. నిజమా అన్నట్టు గాయత్రీదేవి చూసేసరికి తన పాకెట్లో ఉన్న అపాయింట్మెంట్ లెటర్ తీసి చూపించాడు. దానిమీద ఉన్న రేడియంట్ గ్రూప్ స్టాంపు చూసి గాయత్రీదేవి వణికిపోయింది. ఆమెతో పాటు మిథున, రత్నప్రభలు కూడా ఆశ్చర్యపోయారు. వణుకుతున్న గాయత్రీదేవిని చూస్తూ, హా, ఇప్పుడు మిథున గారి రేంజ్ ఏంటో మీకు అర్థమైంది కదా. ఇంకా హెల్ప్ కోసం ఎదురు చూడకుండా మీ గ్రాండ్ చిల్డ్రన్స్ని తీసుకుని ఇంటికి వెళ్ళండి అని బయటికి దారి చూపిస్తూ చెప్పాడు విజయ్. రత్నప్రభ మధ్యలో కల్పించుకుని ఇప్పుడు మాట్లాడకపోతే తనను అందరూ తప్పు పడతారేమో అనుకుని, విజయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? అత్తయ్య గారిని వెళ్ళిపోమని చెప్పడానికి నువ్వెవరు అని గాయత్రీదేవి ముందు కోపం నటించింది. అమ్మా, విజయ్నెందుకు తిడుతున్నావు? నేను చెయ్యలేని పని తను చేస్తున్నందుకు సంతోషించు అని గాయత్రీదేవి వైపు కోపంగా చూస్తూ చెప్పింది మిథున. అత్తయ్య గారికి వ్యతిరేకంగా వెళ్లడం ప్రమాదకరం అనిపించి, మిథున, ఎంత కాదనుకున్నా ఆవిడ నీకు నానమ్మ. ఇప్పుడు ఆవిడ్ని సమస్యల్లో వదిలేసి నీ స్వార్థం నువ్వు చూసుకుంటావా? ఇది కరెక్ట్ కాదు తల్లి అని మిథునకి నచ్చజెప్పాలని చూసింది రత్నప్రభ. కాని మిథున ఇప్పుడు ఎవ్వరి మాటలు వినాలి అనుకోవడం లేదు. రత్నప్రభ ఏదో చెప్పబోతూ ఉంటే ఆమె మాటలకి గాయత్రీదేవి అడ్డుపడి, మిథున, నీకు నా మీద కోపం ఉంటే నన్ను తిట్టు, అవసరమైతే కొట్టు, పడతాను. కానీ నన్నిలా నడి సముద్రంలో అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోకు. నీకు కావాల్సింది డిజైన్ డైరెక్టర్ పొజిషనే కదా. ఆ పదవితో పాటు నీకు జీతాన్ని కూడా పెంచుతాను. కావాలంటే నీకు నచ్చినంత పెంచుతాను. ప్లీజ్ నా పరువుని కాపాడు అని చేతులు జోడించే ప్రాధేయపడింది. ఆవిడ బాధ చూడలేక, సరే నానమ్మా, మీకు హెల్ప్ చేస్తాను. కాకపోతే నా కండిషన్కి మీరు ఒప్పుకోవాలి. ఈ రోజు నుండి విజయ్ నా పర్సనల్ అసిస్టెంట్గా ఉంటాడు. ఇందుకు మీరు ఒప్పుకుంటే అభినవ్ గారి దగ్గర నుండి వచ్చిన ఆఫర్ లెటర్ని రిజెక్ట్ చేస్తాను అని చెప్పింది మిథున. తన దగ్గర వేరే దారి లేకపోవడం వల్ల మిథున కండిషన్కి గాయత్రీదేవి ఒప్పుకుంది. దాంతో విజయ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. గాయత్రీదేవి సైగ చేయడంతో మిథున దగ్గరకొచ్చి, నేను చేసిన తప్పుకి అందరి ముందు నిన్ను క్షమాపణలు అడుగుతున్నాను. అలాగే రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి కూడా అపాలజీ లెటర్ పంపిస్తాను అని అయిష్టంగా చెప్పాడు నిఖిల్. అతడిలో వచ్చిన మార్పుకి మిథున సంతోషిస్తూ ఉండగా, ఇప్పుడు నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది కాబట్టి Radiant group of constructions contract మీద నువ్వే సైన్ చెయ్యి అని చెప్పింది గాయత్రీదేవి. సరే నానమ్మా అని విజయ్ వైపు చూస్తూ చెప్పింది మిథున. ఇంకా అక్కడే ఉంటే మిథున మనసు మార్చుకుంటుందేమో అని భయపడిన గాయత్రీదేవి తన గ్రాండ్ చిల్డ్రన్స్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. మిథున తన గదిలోకి వెళ్తూ, విజయ్ నాతో పాటు లోపలికి రా, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి వెళ్ళిపోయింది. విజయ్ కొంచెం ఆందోళన పడుతూనే మిథున వెనకాల వెళ్ళాడు. అతడు లోపలికి రాగానే డోర్ లాక్ చేసి, అభినవ్ దగ్గర నుండి అపాయింట్మెంట్ లెటర్ వచ్చిందని నాకెందుకు చెప్పలేదు? ఈ నిజం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని నిలదీస్తున్నట్టు అడిగింది మిథున. ఆమె మాటలకి పగలబడి నవ్వుతూ, మీరు కూడా నా బుట్టలో పడిపోయారా మిథున గారు? ఇది నేను సృష్టించిన ఫేక్ అపాయింట్మెంట్ లెటర్. మీ నానమ్మగారికి చిన్న జలక్కివ్వడానికి ఈ డ్రామా ఆడాల్సొచ్చింది అని నిజం ఒప్పేసుకున్నాడు విజయ్. ఏంటి, నువ్వు చెప్పేది నిజమా అంటూ అతని చేతుల్లో నుండి అపాయింట్మెంట్ లెటర్ లాక్కుని జాగ్రత్తగా చదివింది మిథున. ఆ లెటర్లో ఉన్న మ్యాటర్ని చూసి మిథున షాక్ అయ్యింది. ఆమె కళ్లలో ఏదో కంగారు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మిథున ఏం చూసి షాక్ అయ్యింది? విజయ్ అబద్ధం చెప్పాడని గాయత్రీదేవికి తెలిస్తే ఏం జరుగుతుంది? గాయత్రీదేవిని ఓ ఆటాడిస్తున్న రింగ్ మాస్టర్ విజయ్ అని మిథునకి తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.